Hello అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? పండగలంటేనే ఆడవాళ్ళకి పూజలు ప్రసాదాలతో తీరిక లేకుండా గడిచిపోతుంది. అటువంటి బిజీ టైంలో దేవుడికి నైవేద్యంగా రుచిగా ఇంకా త్వరగా చేయగలిగే ప్రసాదాల్లో ఈ ravvakesari ఒకటి. ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఈ కేసరిని ట్రై చేసి చూడండి. రుచి అద్భుతంగా ఉంటుంది. పక్కా కొలతలతో ఈ వీడియోలో ravvakesari ఎలా చేయాలో చూపించాను. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక కడాయిలో three to four tablespoon ghee వేసుకొని అందులో కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక వాటిని తీసి ఒక ప్లేట్లో ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి రవ్వని బాగా ఫ్రై చేయండి. రవ్వ బాగా వేగితేనే kesari మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో నాలుగు కప్పుల నీళ్లు పోసుకొని మరగనివ్వండి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ సరిపోతాయండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటరు ఇంకా చక్కెర కూడా మెజర్ చేసుకోండి. నీళ్లు కొద్దిగా మరుగుతున్నప్పుడే ఇందులో కొంచెం కుంకుమ పువ్వు ఇంకా కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. నేను చేస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇక్కడ చూసారా, రవ్వ బాగా వేగి కలర్ కూడా మారిందండి. ఇప్పుడు ఈ వేగిన రవ్వలో పక్కన మరిగిన నీటిని తీసుకొని జాగ్రత్తగా కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలి. ఒకేసారి వేస్తే ఉండలు కట్టే అవకాశం ఉంటుందండి, అందుకే కొద్ది కొద్దిగా వేసి బాగా కలపండి. బాగా కలుపుతూ దీన్ని కాస్త దగ్గర పడనివ్వండి. ఇది కాస్త దగ్గర పడ్డాక ఇందులో చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. నా దగ్గర ఇలాచీ పౌడర్ లేదండి, అందుకే రెండు ఇలాచీలను తుంచి వేసుకుంటున్నాను. ఇలాచీలతో పాటు మీకు నచ్చితే కొద్దిగా పచ్చకర్పూరం కూడా నలిపి వేసుకోండి. కేసరిలో పచ్చకర్పూరం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఇంకాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు పంచదార తీసుకుంటున్నాను. పంచదార కాస్త తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు రవ్వకి ఒకటే కప్పు పంచదార అయినా సరిపోతుందండి, లేదంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. ఇందులో ముందుగా వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసి కలపండి. పంచదార బాగా కరిగి kesari బాగా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండండి. ఇది చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేయండి. చల్లారాక ఇంకా కాస్త దగ్గర పడుతుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే స్వీట్ ఐటెం ravvakesari రెడీ. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.